ఈ అరటి పొత్తు. ఇప్పుడు ఈ పువ్వు కాయ మనం కూర చేసుకుందాం. ఈ రెండు తీసేస్తే సరిపోతాయి. పువ్వులో ఉన్నాయన్నీ తీసేసాను. ఈ శుభ్రంగా కడిగేసాను, కట్ చేసుకుందాం. అరటి పువ్వు కొయ్యటం అయిపోయింది. శుభ్రంగా కడిగేసాను ఉప్పు పసుపు మజ్జిగతోటి. ఇప్పుడు ఒకసారి పారించుకుందాం. స్టవ్ మీద నీళ్ళు పెట్టి పసుపు ఉప్పు వేసాను. ఈ అరటికాయ ముక్కలు వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుందాం. అరటి పొట్టు ఉడికిపోయింది. ఈ చిక్కంలో వడపోసేసుకుందాం. వాటర్ తీసేద్దాం. ఉప్పు పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసేస్తున్నాను. లేగిపోయి పసుపు ఇంగువ కలిపేసుకుని అరటి పొట్టు వేసేసుకుందాం. వాటర్ అంతా తీసేసాను, పొట్టేసేసుకుందాం. తాలింపులో మగ్గిపోయింది. ఇప్పుడు మనం తగినంత ఉప్పు కొంచెం బెల్లం వేస్తున్నాను. టేస్ట్గా ఉంటుంది బెల్లం వేసుకుంటే. చింతపండు రసం పోసేసుకుని స్టవ్ సిమ్లో పెట్టి మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు మనం ఆవపిండి వేసుకుందాం. ఆవపిండితో రెండు నిమిషాలు మగ్గబెట్టుకుందాం. స్టవ్ ఆపేస్తున్నాను, కూర ఉడికిపోయింది.